కవితకు బెయిల్ ఇవ్వొద్దు, సాక్షులను బెదిరించారు, ఆధారాలను ధ్వంసం చేశారు, liquor scam లో ఆమెనే కింగ్ పిన్. ఢిల్లీ హైకోర్టులో ఈడీ సిబిఐ వాదనలు, ఇది అక్రమ అరెస్ట్, కవిత లాయర్. ముగిసిన వాదనలు, తీర్పు రిజర్వ్. అయితే ఢిల్లీ liquor scam లో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత రౌజ్ అవెన్యూ కోర్టులో బెయిల్ పిటిషన్లు చేసుకున్నది. మరి ఆ రెండు బెయిల్ పిటిషన్లను కోర్టు కొట్టేయడం జరిగింది. దాంతో ఆమె హైకోర్టుకు రావడం జరిగింది. హైకోర్టులో మొన్న కవిత తరపున లాయర్లు వాదనలు వినిపించారు. మరి నిన్న ఈడీ సిబిఐ వాదనలు వినిపించింది. ఈ ఢిల్లీ liquor scam లో ఆమెనే కింగ్ పిన్, మొత్తం ఆధారాలన్నీ ధ్వంసం చేసింది. ఆమెను బయటకు ఒకవేళ బెయిల్ ద్వారా పంపిస్తే సాక్షులను బెదిరిస్తారని చెప్పేసి నిన్న వాదనలు వినిపించిన సంగతి తెలిసిందే. ఢిల్లీ liquor scam లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితనే కింగ్ పిన్ అని, ఈ వ్యవహారంలో ఆమెను ప్రధాన లబ్ధిదారు అని ఢిల్లీ హైకోర్టుకు ఈడీ సిబిఐ తెలిపారు. కీలక ఆధారాలను కవిత ధ్వంసం చేశారని, సాక్షులను బెదిరించారని చెప్పాయి. ఆమెకు బెయిల్ ఇస్తే సాక్షులను ప్రభావితం చేయడంతో పాటు ఆధారాలను ధ్వంసం చేసే అవకాశం ఉందని పేర్కొన్నాయి. అందువల్ల కవితకు బెయిల్ ఇవ్వొద్దని విజ్ఞప్తి చేశాయి. ఈడీ సిబిఐ కేసులో బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ ఢిల్లీ హైకోర్టులో కవిత పిటిషన్లు దాఖలు చేశారు. అలాగే తనను అరెస్టు చేయడానికి సిబిఐకి ట్రయల్ కోర్టు అనుమతి ఇవ్వడంతో పాటు కస్టడీకి అప్పగించడాన్ని సవాల్ చేస్తూ మరో పిటిషన్ వేశారు. అయితే ఏదైతే మరి ఇది అక్రమ అరెస్ట్ అని చెప్తా ఉన్నది, నాపై ఇది పొలిటికల్ లాండరింగ్ కేసు తప్పితే మనీ లాండరింగ్ కేసు కాదని చెప్పేసి కవిత మాట్లాడుతున్నమాట. మరి దీనిపై ఇప్పటి వరకు కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ స్పందించడం లేదు. దీన్ని అయితే ఫస్ట్ అరెస్ట్ అయిన తర్వాత అన్న కేటీఆర్, మరి బావా హరీష్ రావు వీళ్ళందరూ వెళ్ళి కలిసిన ప్రస్తుతం మాత్రం ఎవరు అటు పోని పరిస్థితి కనబడతా ఉన్నది. మరి మేము మొత్తం ఇక హైకోర్టుల చుట్టూ తిరుగుతా ఉన్నది. వాదనలు వినిపించడం తప్పితే బెయిల్ వచ్చే పరిస్థితి కనబడతలేదు. ఈడీ సిబిఐ మాత్రం వాళ్ళ వాదనలు మాత్రం బలంగా వినిపిస్తా ఉన్నాయి. కవితనే ఇందులో కింగ్ పిన్, ఎట్టి పరిస్థితుల్లో బయటకు పంపొద్దని చెప్పేసి హైకోర్టుకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నది.